S S Home Solutions, S S Home Solutions. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ ముంబై హైవే ప్రాంతంలో సంగారెడ్డికి అతి చేరువలో ప్రముఖ ఇంటర్నేషనల్ కంపెనీ బ్రాండ్ మోమిన్ కంపెనీకి పక్కనే అద్భుతమైన వసతులతో వెంటనే ఇల్లు కట్టుకొని ఉండగల ప్రాజెక్టులో ప్రాపర్టీ కొనుగోలు చేసిన వారే గొప్ప అదృష్టవంతులు. రెండు సంవత్సరాలలో ఖచ్చితమైన డబుల్ ల్యాండ్ ఎప్రిషియేషన్ పొందే అద్భుతమైన అవకాశం ఇదే. నేను చెబుతున్నానని కాదు, మీరే స్వయంగా సైట్ విజిట్ చేసి తెలుసుకోండి. పక్కనే ఉన్న కంపెనీ ఎంప్లాయీస్ నివాస వసతి, ఇంటి కిరాయిలు డిమాండ్ ఉన్న ప్రాంతం, ఏ మాత్రం సందేహం లేదు ఇందులో. ఇంటర్నేషనల్ ఫ్రెంచ్ కంపెనీ మోమిన్ మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి యూనిట్ ఇదే. మంచి భవిష్యత్తు ఉన్న ప్రాంతంలో మీ సొంత ప్లాట్ కొనుగోలు చేయండి. మీ భవిష్యత్ తరాలకు బంగారు మార్గాన్ని నిర్మించండి. మా సైట్ విజిట్ చేయాలని కోరుకునే వాళ్ళు, మా సైట్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలను మీ కంటితో చూసి ఆనందించి మీ అనుభూతిని పొందాలనుకున్న వాళ్ళు, సైట్ విజిట్ చేసి పూర్తి వివరాలు కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి.
ఫర్ ఎగ్జాంపుల్, నేను వెరీ లాంగ్ బ్యాక్ ఒక చోట టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను, ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ యార్డ్స్, చాలా దూరంగా పద్దెనిమిది ఏళ్ల క్రితం చేశాను. అది ఇవాళ యాక్చువల్గా చాలా చాలా స్లో గ్రోత్ అది, కానీ అది ఇవాళ దాదాపు కోటి రూపాయల వర్త్ ఆఫ్ వాల్యూ ఉంది ఆ స్థలం. అంటే యాక్చువల్లీ చాలా తక్కువ గ్రోత్ ఉంది, అయినా కూడా కోటి రూపాయలు ఉంది దాని వాల్యూ, ఇంకా అమ్మలేదనుకోండి. సో ఇలా ఉంటుంది దాని విలువ, ఈ స్థలాల విలువ. సో మీరు అట్లాగా ఇన్వెస్ట్ చేయొచ్చు.